Welcome to VVD news. రేపు నంద్యాల జరగబోయే ఎన్నికల్లో టీడీపీకి వైసీపీకి రసవత్తరంగా సాగబోతుంది. వివిడి న్యూస్ చేపట్టిన ప్రజానాడిలో మనం ఉన్న 24వ వార్డులో ఉన్నాం. ఇప్పుడు ఈ 24వ వార్డులో గత 28 ఏళ్ళ నుంచి ఉన్న టీడీపీ కార్యకర్తలు ఒకసారిగా వైసీపీకి మారారు. ఈ విధంగా చూసుకున్నట్టయితే టీడీపీకి ఓట్లు చీలాయేమో అనిపిస్తుంది. ఈ ప్రజానాడిలో మనం చేపట్టిన ప్రోగ్రాంలో కొంతమంది ఉద్యోగులు, నిరుద్యోగులు ముందుకు రావట్లేదు. కారణం ఏమిటంటే ఎక్కడ ముందుకు వస్తే పథకాలు ఆగిపోతాయేమో అనేసి ఒక భయంతో ఉన్నారు. ఈ ఇరు వర్గాలు పోటీ గట్టిగానే ఉంటుంది ఈసారి. ఈ పార్ట్ 1, పార్ట్ 2 కార్యక్రమంలో చూసుకున్నట్టయితే మనం గత ఎన్నికల్లో ఎవరికి ఓటేశారో ఈసారి కూడా వాళ్ళకే మొగ్గు చూపుతున్నారు కార్యకర్తలు. ఈ ఒకసారి పార్ట్ 1 చూసారు కదా, ఇప్పుడు పార్ట్ 2 చూద్దాం పదండి. అన్న, మీ పేరు?
నా పేరు ఖాసిం.
ఇప్పుడు 2024లో ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి?
సార్, అభివృద్ధి చేసినందుకు మనము ఒక ప్రభుత్వం మనకు వైసీపీ వచ్చింది. చాలా కార్యక్రమాలు జరిగినాయి. మనకు ఏవంటే హాస్పిటల్లో పిల్లలకు ఆరోగ్యశ్రీ అయినా కానీ, పెద్దవాళ్ళకు ఆరోగ్యశ్రీ అయినా కానీ, ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఎంత ఎంత మంచి ఒక కార్యక్రమం అంటే ఒక మనిషి చచ్చిపోయే జీవానికి జీవించే ఒక జీవితం అని అన్నమాట. అట్లాంటిది ఒక వైసీపీ ప్రభుత్వమే వచ్చి మనకు నిలబెట్టింది. ఇప్పుడే ఇట్లా నిలబెట్టింది అంటే ఇంకా వచ్చే కార్యక్రమంలో ఇంకా ఎంత సపోర్ట్ ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలా దాని గురించి. ఇప్పుడు రిజల్ట్ ఇట్లా ఉంది, ఇప్పుడు 50 వచ్చిందా 60 వచ్చిందా రిజల్ట్, ఇంకా వచ్చే మనకు ఇంకా మనము వాళ్ళకి ఇంకొకసారి ఆయనకే మనము ఇంకొకసారి పవర్ ఇస్తే ఆ పవర్ వల్ల ఆయన ఇంకా ఎంత అభివృద్ధి చేస్తారు అనేది కూడా మనము గమనించాల. అందుకని మన ఓటు మనము వైసీపీకి వేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం.
నంద్యాలలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీకు అందుబాటులోనే ఉన్నారా?
అందుబాటులో ఉన్నారు, ఎమ్మెల్యే సారు అందుబాటులో ఉన్నారు.
మీకు సంక్షేమ పథకాలన్నీ అందాయా సార్?
మనకు అమ్మబడి అందినాయి, నా పిల్లలకు 2 సార్లు ఆరోగ్యశ్రీ అందినాయి. అందుకనే నేను ఇంత విశ్వాసంగా చెప్తున్నాను. అదే ఆరోగ్యశ్రీ లేకుంటే అదే మనకు చిన్న పిల్లల హాస్పిటల్ మనం అడ్మిట్ అయినాము, మన తరపు నుంచి ఒక 50-40 వేలు దాకా మనం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది మన పిల్లలు. 4% రిజర్వేషన్ అనేది అది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన ఒక ముద్ర. అది ఆ ముద్రని చెడబట్టే హక్కు ఎవరికి లేదు. ఆ హక్కు మనం చెడబెట్టాలి అనుకుంటే మేము అభివృద్ధికి రాలేము.
Thank you sir.
అండి.
ఏ ఏరియా?
మా నూనెపల్లె.
ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది 100% చెప్పగలుగుతాం.
ఎందుకన్నా?
ఎందుకంటే గవర్నమెంట్ మీద విసుగు వచ్చింది జగన్ మీద, ఆయన చెప్పే అబద్ధాలు. చిన్న ఎవడన్నా 4 కుట్లకి ఇన్ని రోజులు ప్లాస్టర్ చేస్తాడని చిన్నగా మనం దెబ్బ తగులుతుంది, చిన్న దెబ్బ, యాక్టింగ్ కాదు. మీరే చెప్పండి. వేస్ట్ క్యాండిడేట్, ఓపెన్ గా చెప్తున్నాను, టు బి ఫ్రాంక్.
అతను ఏం చేయకుండా ఫోటో పెట్టుకుంటాడు. సిద్ధమా గిద్దమా ఏది సిద్ధం లేదు, గిద్దం లేదు. సంక్షేమ పథకాలు ఎవరి సంక్షేమ పథకాలు పేదవానికి అందుతున్నాయంటే పేదవానికి ఎవరికి ఇస్తున్నారు?
అందరూ అందుతున్నాయి అంటున్నారు కదన్నా బయట ప్రజలకి.
ఎవరికి? నాకు 400 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది, 800 రూపాయలు కడుతున్నా. నాకు వచ్చేది అమ్మఒడి ఒకటి, అమ్మఒడి తప్ప ఏం రాదు. నా ట్యాక్స్ మా నాన్నగారు కడితేప్పుడు ఎంత ఉన్నది? 2000, ఇప్పుడు 4000 కడుతున్నా. సరిపోయినా నాకు అందుతున్నాయి. అందమని చెప్పట్లేదు ఎవరికి. రైతు భరోసా వస్తుంది. అదేం చేస్తున్నాడు? రేట్లు పెంచుకొని చేసేస్తున్నాడు. ఇటు చెత్త పన్ను కట్టకుంటే వాలంటీర్ వచ్చి ఏడుస్తుంది. వాలంటీర్ అన్నా ప్లీజ్ అన్నా, నాకు జీతం రాదన్నా, రిక్వెస్ట్, మా పాప ఉంది రాజీనామా చేయించామని వాళ్ళు ఏదో వాలంటీర్ ఇబ్బంది పెడుతున్నా వాళ్ళు వస్తున్నారు. ఇలాంటి సీఎం మనకు అవసరమా చెప్పండి? చంద్రబాబు నాయుడు అయితే మనకు వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఓన్లీ జగన్ మీద వ్యవస్థ మాత్రం బెస్ట్. మేము రియల్ ఎస్టేట్ వ్యాపారస్తున్నాం, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ రోజు ఒక జీవో వచ్చింది అంటే జీవో అంటే కోర్టు తర్వాత రాదనుకుంటారు, కానీ ఆ జీవో ఎలా వచ్చిందంటే ఇంతకుముందు ఇచ్చాడంట ఆయన పేపర్లెస్ది, అంటే పేపర్లెస్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. అంటే ఆన్లైన్లో మొత్తం డాక్యుమెంట్ దగ్గరికి వెళ్ళి ఆన్లైన్లో చేసుకొని ఆన్లైన్లో రిజిస్టర్ చేస్తే ఎవరి పేరు మీద ఎవరికి ఏముంది తెలుస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యవస్థ నాశనం కావడానికి జగన్ ఒక కారణము. మెయిన్గా దాని మీద మేము మా కడుపు కొట్టాడు ఆయన. రియల్ ఎస్టేట్ మీద ఒకటి స్థలం కొంటారు, మీరే ఎగ్జాంపుల్ ఒక స్థలం కొంటారు. స్థలం కొన్నాక ఇసుక కావాలా, అన్నీ కావాలా. వీటికి పేదవాడిని అంటే మేము సంక్షేమ పథకాలు అంతా అంటున్నారు. ఒక గౌండా ఉన్నాము, గౌండాకి 600 జీతం వస్తుంది, ఇసుక లేదని చెప్పేసి పని అవుతుంది. 600 ఎవరు కట్టాలా? అవునా కదా? మేము కాదు. అతను సంక్షేమ పథకం ఉందని ఊకంటున్నాడు, వస్తుంది 600 రూపాయలు ఒక రోజు కూలీ పోతే గిన సరే గౌండా వెళ్తున్నాం. పెయింట్ షాప్ అయితేనేమి, కార్పెంటర్ అయితేనేమి ఉంటారు కదా. ఒక రియల్ ఎస్టేట్ సంస్థకు ప్రతి ఒక్కరు అనుబంధంగా ఉంటారు. వాళ్ళ కడుపు కొట్టాల్సిన అవసరం ఏంటి? ఇది ఈ రోజు కాదు, 4 ఏళ్ళ నుంచి ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకున్నారు. ఆయన ఊరికే సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, అవన్నీ వస్తుంది. సో ఆయన ఎవరు నమ్మరు. ఆర్టిస్ట్ ఆయన.
నంద్యాల అభివృద్ధి చెందిందంటారా లేదంటారు?
నంద్యాలలో అయితే 100% లేదు బ్రదర్, ఓపెన్.
ఎందుకు లేదని?
కానీ ఇప్పుడు మీకు పద్మావతిలో చూపిస్తాను. సిమెంట్ రోడ్ల మీద సిమెంట్ వేసే ఎవడన్నా ఎమ్మెల్యే ఉన్నాడా? సిమెంట్ రోడ్ల మీద సిమెంట్ రోడ్లు వేసేవాళ్ళు మహానుభావులు. వాళ్ళు సొంత లాభాలు కొన్ని చోట్ల చేసినారు, మనకు కాదనట్లేదు. వాళ్ళు మన నెగిటివ్ మాట. సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ వేసేవాడు ఎవడన్నా యాజ్ ఆయన ఎమ్మెల్యే కదా, చదువుకున్నాడు లేదు మనకి తెలియదు. 4 అడుగులు రోడ్డు మీద మళ్ళీ 4 వేసి కాలువ డ్రైనేజ్ ఇలా వాడుతుందా ఇలా వాడుతుందా లాజిక్ అది కూడా తెలియదు ఎమ్మెల్యే గారికి. ఆయన ఎంబీఏ చేశాడు కదా, నేను కూడా ఎంబీఏ స్టూడెంట్, తెలియాలి కదా. పద్మావతి గారు ఇక్కడే ఉంది, మొత్తం చూడండి మీరు ఈ వీడియో తీసుకుని అక్కడ చూడండి, మీకే తెలుస్తుంది. మొత్తం చెత్త చెదారం ఉంటుంది. ఎవడన్నా కాలువ హైట్ లేపుకుంటాడు కానీ రోడ్లు హైట్ లేపుతాడు. వ్యవస్థ నాశనం లేపినారు వాళ్ళ స్వార్థం కోసమే, ఏం లేదు. మా నంద్యాల అయితే కూడా కొంచెం క్రిటికల్ గానే ఉన్నారు. ఆయన ఏంటంటే ఫరూక్ గారు కొంచెం శిల్ప వాళ్ళకి మెజార్టీ ఉండొచ్చు, మాకు కాదనట్లేదు. కొంచెం ఏంటంటే క్రిటిక్ కార్యకర్తలు దూరం పెడుతున్నారు అనేది మేము విన్నాం. టీడీపీ వాళ్ళను ఏదో కార్యకర్తలు కొద్ది వాతావరణం దూరం పెడుతున్నారు ఒకటి విన్నాము. అందుకు నంద్యాల కొంచెం కష్టంగా ఉండొచ్చు. మేబీ స్టేట్ వైడ్ మొత్తం టీడీపీ హవా నడుస్తుంది మేము అనుకుంటాం.
గత ఎలక్షన్లో మీ ఓటు ఎవరికి వేశారన్నా?
పోయినసారి నేను టీడీపీకి వేశానని, ఈసారి మళ్ళీ టీడీపీకి వేస్తాను.
ఈసారి అన్నా టీడీపీ వేస్తారా?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద నమ్మకం. జగన్ అనేవాడు ఎలాంటి వాడు, మా అక్కకు మనం మోసం చేయలేము, అలాంటి షర్మిలకు మోసం చేశాడంటే అర్థం. వాళ్ళిద్దరు పర్సనల్ విషయం ఏదైనా ఉంటే, ఇప్పుడు మా అక్క నేను మా అన్న ఉన్నాము, ఇద్దరి మధ్యలో గొడవ అంటే మన ఇంట్లోనే ఉంటది. బయటకు వచ్చి అల్లరి చేసామంటే ఏంటి, మన కుటుంబ విషయాలు మనం బయట తెచ్చుకోం కదా. సో అలాంటి క్యాలెండర్ మనకు అవసరం లేదు, అవాయిడ్ చేయడం బెటర్.
నా ఆప్షన్.
ఇక్కడ ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి పనితీరు ఎలా ఉంది వైసీపీ వాళ్ళు?
ఎంపీ జీరో అండి, ఓపెన్. ఆయన స్వలాభం ఆయనది. ఇంతవరకు ఎవరు ఆయన మనం చూసాం కానీ తెలుసు, మా నూనెపల్లి ఏరియానే తెలుసు, కానీ ఆయన అయితే ఏం చేయలేదు.
ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే అయితే ఏం లేదు, జీరో అండి. ఆయన మంగళ షాపులు, సండే ఎమ్మెల్యే ఒకటి పెట్టినేముంది. ఏమన్నా కానీ మనకెందుకు, వాళ్ళు పార్టీ మారుతారు, ఏం చేస్తారు పార్టీ మారుతారు, వస్తే ఇక్కడ మారుతారు. ఇప్పుడు టీడీపీ వస్తుంది అనుకోండి, వాళ్ళు పార్టీ మారుతారు, సింపుల్. అలాగనే ప్రలోభాలు పెడుతున్నారు. మీ మీడియా ద్వారా చెప్పడం ఏంటంటే, ఇక్కడ ద్వారా సింపుల్గా ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది అనుకో టీడీపీ, ఇక్కడ నుంచి వీళ్ళు గెలిచారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ శిల్పా వాళ్ళు ఈ ఎమ్మెల్యే గెలిచాడు అనుకుందాం, గెలిస్తే మళ్ళీ వాళ్ళు పార్టీ మారుతారు. ప్రజలు తిక్కోళ్ళు, అభివృద్ధి ఉండదు, ఏముండదు. మున్సిపాలిటీ మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకుంటారు. ఓపెన్ మొత్తం టీడీపీ గెలుస్తారని మా అనుకుంటున్నాం, గెలవాలని కూడా అనుకుంటున్నాం. మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి. Thank you.
Okay, thank you అన్న. మీ పేరు?
నా పేరు అన్వర్ పాషా.
ఏం పని చేస్తారన్న?
నోట్లో పనిచేస్తాను.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇప్పుడు మీ ఓటు ఎవరికన్నా?
అవును. మా ఓటైతే ప్రస్తుతానికి మేము ఫ్యాన్ గుర్తుకు వేయాలనుకుంటున్నాం.
ఎందుకన్నా?
ఎందువల్ల అంటే ఇప్పుడు వాలంటీర్లు వస్తే బాగుంది. ఎందుకంటే వాలంటీర్స్ ముసలి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే పని ఇంటికి వచ్చి ఇస్తున్నారు వాళ్ళు. అదొకటి. స్కూల్ నాలుగు నేడు అని స్కూల్కు డెవలప్మెంట్ అయినాయి. అదొకటి. మనం జగనన్న స్కీమ్స్ ఉన్నాయి. 17 సంవత్సరాల వాళ్ళకి అవి 17,500 అవి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మెయిన్ మేము ముస్లిమ్స్ దానికి ఓటు వేయడం ఏంటంటే 4% రిజర్వేషన్ తీస్తామని చెప్పినారు వాళ్ళు వస్తే. దానికి కారణం మేము వైసీపీకి వేయాలనుకుంటాం. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉండే, ఈ పైప్ లైన్ దాదాపు 18 లక్షలు దాకా ఖర్చు పెట్టినారు ఈ ఏరియాకి. ప్లస్ టీచర్స్ కాలనీ ఏరియాకి పోచా బ్రహ్మానంద రెడ్డి గారు అంటే శిల్పమ్మ రెడ్డి గారు అంటే మన మహబూబ్ సార్ మేడం అని వాళ్ళు కూడా రహంతుల్లా వాళ్ళందరూ కూడా అందరూ ప్రోత్సాహంతో ఈ వార్డు కొద్దిగా అభివృద్ధి చెందింది. ఇంతకుముందు ఒక 5 సంవత్సరాల కిందట ఇక్కడ కౌన్సిలర్ గెలిచినాడు తప్ప ఏనాడు కూడా ఆయన ఇక్కడ వార్డుకు వచ్చింది లేదు టీడీపీ వాళ్ళు. ఈ 3 సంవత్సరాల్లో అంటే 2 ఏళ్ళు కరువు వల్ల కారణం వల్ల ఏమీ చేయలేదు. 3 సంవత్సరాలు ఆయన చేసింది ఇక్కడ. కానీ 3 ఏళ్లలో కూడా డెవలప్మెంట్ అనేది కొద్దిగా బాగా జరిగింది. అందుకు మేము వైసీపీకి వేయాలని అనుకుంటున్నాం, మా ఒపీనియన్.
మీకు సంక్షేమ పథకాలన్నీ అందాయన్న?
అమ్మ ఒడి అందింది, డ్వాక్రా రుణాల దాంట్లో మాఫీ అయింది. ఇంకా 45 అంటే మా 45 లేదు కాబట్టి కొన్ని కొన్ని స్కీమ్స్ మాకు నేరుగా మాకు ఖాతాలో వచ్చేసినాయి. ఇవన్నీ ఇప్పుడు ఈ 3 ఏళ్ళ నుంచి శిల్ప అన్నగాడింది, పోచా బ్రహ్మానంద మనకు వాళ్ళ వల్ల కొద్దిగా డెవలప్మెంట్ అనేది బాగానే ఉంది. ఈ ఏరియా సింహాద్రం బ్రిడ్జి 24వ వార్డు పోలుగడ్డ.
గత ఎన్నికల్లో ఎవరికి ఓటు వేశారన్న మీరు?
గత ఎన్నికల్లో జగన్ కేసు మొత్తం Jagan కానీ పోచాకి మన పోచా ఉండే కదా అక్క ఒకటి ఇక్కడ ఒకటి వేసాము ఇంతకుముందు కూడా.
జగన్కి వేశారా? Okay, thank you.
ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతాం, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఏమి ఈ గడ్డ మొత్తం ఇంతకుముందు టీడీపీ అని ఉండే, కానీ మొత్తం వైసీపీ వల్ల వచ్చేసిన జాయిన్ అయ్యారు. దేవుని దయ వల్ల జగన్ గెలుస్తారు అనుకుంటున్నాం.
Okay, thank you అన్న.
Thank you.
అన్న మీ పేరు?
గిరి.
ఏం చేస్తారన్న మీరు?
ఆటో తోలుతాం.
ఏ ఏరియా మీది?
మూలసారం.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు?
చక్కగా రవికిషోర్ రెడ్డి అన్నకే.
ఎందుకన్నా?
అంటే మనకు ఆటో పరంగా కానీ మా నంద్యాల అభివృద్ధి కానీ బాగుంది. అన్ని విధాలుగా బాగానే ఉంది, అన్నీ అందుతున్నాయి,
సంక్షేమ పథకాలన్నీ వచ్చాయన్న మీకు?
అన్నీ వస్తున్నాయి.
మీ ఆటో డ్రైవర్ డబ్బులు వచ్చాయన్న?
వస్తున్నాయి, వస్తున్నాయి.
వస్తున్నాయా? అభివృద్ధి ఎట్లా ఉందన్న నంద్యాల?
నంద్యాలలో రవీణ వచ్చినాక అభివృద్ధి బాగానే ఉంది, అన్ని విధాలుగా బాగానే ఉంది.
గత ఎన్నికల్లో ఎవరికి వేశారన్న ఓటు మీరు?
రవీణకి వేసినాం, రవీణకి వేసినాం.
ప్రధానికి వేశారా? అభివృద్ధి అంటే ఏ విధంగా జరిగిందన్న?
అంటే రోడ్లు కానీ ఏదన్నా పథకాలు కానీ ఇంటికాడికి ఏదన్నా అవసరాలు ఏదన్నా రేషన్ బండి ఇట్లా ఏదన్నా ముసలి వాళ్ళకి పింఛన్లు కానీ అన్ని విధాలుగా బాగానే ఉన్నాయి.
మీ పేరే
నా పేరు శివరాం, సాయిబాబు నగర్, నంద్యాల.
సార్? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు?
నా ఓటు వైసీపీకే సార్.
ఎందుకు సార్?
ఇక్కడ ఎమ్మెల్యే అన్ని అభివృద్ధి చేశాడు, మొత్తం రోడ్లు వేపించాడు, ప్లస్ అక్కడ వచ్చి కాలేజీలో పెట్టేశాడు. అభివృద్ధి అయితే బాగానే ఉంది, అన్ని చేశాడు. ఇప్పుడు ఎంపీ అయితే మనకి ఎప్పుడు కనపడింది లేదు అసలు. ఎంపీ ఎప్పుడో ఒకసారి కనపడతారు, ఓపెనింగ్ ఒకటి కనపడుతుంటారు ఎంపీ గారు. ఎమ్మెల్యే గారు అయితే మనకి ఏ దానికైనా అన్ని అనుకుంటా చేస్తుంటాడు. ఇంకా అది అసలు
సంక్షేమ పథకాలు అన్నీ అందాయా సార్ మీకు?
అందే అందే సంక్షేమ పథకాలు అన్నీ అందే. ఏమంటే ఒక అమ్మఒడి ఇది విద్యా దీవెన ఒకటి రాలేదు అంతే, మిగతా అన్నీ వచ్చినాయి. ప్రజెంట్ విద్యా దీవెన అయితే 2 months back 1వ తేదీ బటన్ నొక్కారు కదా, ఇంతవరకు అది 2 months పైన అయింది, ఇంకా పర్లేదు. పిల్లలు చదువుకుంటారు మా వాళ్ళు కూడా కాలేజీ ఎస్వీఆర్ కాలేజీలో, అదొక్కటి రాలేదు అంతే. మిగతా అన్ని ఆరోగ్యశ్రీ కింద వచ్చాయి, మిగతా అన్నీ వచ్చాయి పథకాలన్నీ.
రోడ్డు డెవలప్మెంట్ అంతా బాగుందంటారా?
బాగుంది.
అన్న మీ పేరు?
నబీర్ హసన్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నారన్న?
చేసేది ఎంపిక ఒకటి పోచా బ్రహ్మానందరెడ్డి గారికి, ఒకటి రవికిషోర్ గారు.
ఎందుకన్నా?
అభివృద్ధి చేస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు, దాన్ని బట్టి మేము కూడా మారినాము, వాళ్ళకి చేయాలని అనుకున్నాము.
ఏం అభివృద్ధి జరిగిందంటారు?
నిన్నలు ప్రతి ఒక్కటి రోడ్లు కానీ వాటర్ మాకు వేలు మా వాడుకు వాటర్ అనేది ఇబ్బందికరంగా ఉండేది, అది బాగా చేసినారు రవికిషోర్ గారు, చాలా బాగుంది.
మీకు సంక్షేమ పథకాలన్నీ అందాయా?
అందినాయి అన్ని, ప్రతిదీ అందినాయి. నా వైపుకి బ్రహ్మాండంగా ఆపరేషన్ నేను డబ్బు ఖర్చు పెట్టి చేయని సంక్షేమ పథకాలు కూడా చేరినాయి. చెప్పాలంటే దాదాపు అంటే ఒక 15 లక్షల నుంచి 20 లక్షల వరకు నాకు అందుబాటులో నాకు చేసినారు వాళ్ళు. అంటే వైసీపీ, నేను తెలుగుదేశంలోనే వైసీపీ నుంచి నాకు పుట్టినాయి కాబట్టి మేము కూడా ఇప్పుడు ప్రభుత్వం మారాలి అంటే ప్రభుత్వం సరే మారాలి అని కాదు, ప్రభుత్వం మళ్ళా రావాలి, ఆ పార్టీ నుంచి మళ్ళీ ఈ పార్టీకి మేము వచ్చినాం.
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీకు అందుబాటులో ఉంటారా?
ఇద్దరు అందుబాటులోనే ఉంటారు.
గత ఎలక్షన్లో మీ ఓటు ఎవరికి వేశారు?
పోయిన ఎలక్షన్లో అయితే మేము చేసింది తెలుగుదేశం చేసామండి.
ఈసారి?
ఈసారి మారినాము, మారాలి, అభివృద్ధి బాగా చేస్తున్నారు ఈ ప్రభుత్వము అనే ఉద్దేశంతో ఈసారి వైసీపీకి చేయాలనుకున్నాము. అది మేమే కాదు, మా ఫ్యామిలీ టోటల్గా వైసీపీకి చేయాలని నిర్ణయించుకున్నాము.
అన్న మీ పేరు?
నా పేరు రవీంద్ర కుమార్.
ఏ ఏరియా అన్న మీది?
మాది 24వ వార్డు, శ్రమదానం బ్రిడ్జి, టీచర్స్ కాలనీ ఏరియా.
ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారంటారన్న?
రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది అని అనుకుంటున్నాం.
ఎందుకన్నా?
ఎందుకంటే ఒక
జగన్ మీద విసుగు వచ్చింది.
రాజధాని అంశం కావచ్చు, ఆ రోజుల్లో ప్రజావేదిక కూల్చడం నుంచి అన్ని కూల్చడాలే తప్ప ఇక్కడ కట్టడాలు ఏమీ లేవనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు క్లియర్గా తెలుసుకున్నారు. అలాగే ఈరోజు మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాడి రాష్ట్రాన్ని మూడు విభాగాలుగా చేసి ప్రజలకు ఎటువంటి అవకాశాలు లేకుండా ఈరోజు హైదరాబాద్ లాంటి రాజధాని ఒకటి కావాలని ప్రజలు కోరుకొని ఆ రోజు చంద్రబాబు నాయుడు ఓటేస్తే తర్వాత మేము అంతకు మించిన రాజధానిని కడతామని చెప్పేసి జగన్ గారు అధికారంలోకి వచ్చారు. వచ్చాక వాళ్ళు సంవత్సరానికే మాట మార్చి నేను ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడనే ఎక్కడికి పోనని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు. వచ్చాక సంవత్సరం తర్వాత ప్రజలు మూడు రాజధానులు కోరుకుంటున్నారని ప్రజలను విడగొట్టే ఒక ప్రయత్నం అయితే బలంగా చేశారు వాళ్ళు. కానీ ఈరోజు అవన్నీ కుట్రలు అనే ఉద్దేశంతో ప్రజలు ఈరోజు క్లియర్గా అర్థం చేసుకున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అందులో ఈ 5 సంవత్సరాల్లో కూడా వచ్చిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అని పేరుకు చెప్పారే తప్ప ఎక్కడనే కానీ జాబులు ప్రకటించలేదు. అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తే మొదటి సంతకమే మెగా డిఎస్సి మీద అని చెప్పారు కాబట్టి ఇప్పటి వరకు చదువుకొని ఎటు పాలిపోకుండా ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు స్పష్టంగా చూస్తుంది కాబట్టి క్లియర్గా తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశమే ఉంది. అలాగే ఇప్పుడు వృద్ధాప్యులు, వికలాంగులు, వితంతులు వీళ్ళకు కూడా ఇప్పుడు 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అంటే చంద్రబాబు నాయుడు గారు మేము ఫస్ట్ నెలనే 4,000 రూపాయలు చేస్తాం, అలాగే ఇప్పుడు
ఈ 3 నెలలు
3 నెలది మార్చి నుంచే ఇస్తాం మేము, అంటే మేము ఎక్కిన ఫస్ట్ నెలనే 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నాడు.
7,000
ఆ విధంగా కూడా అవకాశం ఉంటుంది. అలాగే రైతు భరోసా, ఈరోజు రైతు భరోసా 20,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నాడు. ఇకపోతే సూపర్ 6 పేరుతో ప్రతి ఇంటికి 18 సంవత్సరాలు వయసు దాటిన ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణము. ఇకపోతే పేదవారికి ఎంతో కష్టంగా ఉన్న పరిస్థితులలో చంద్రబాబు నాయుడు ఆ రోజు డ్వాక్రా అనే గ్రూపులు క్రియేట్ చేసి వారికి గ్యాస్ సిలిండర్లు దీపం పథకం కింద చంద్రబాబు గారు ఇచ్చారు. వారే ఈరోజు మళ్ళా ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. అలాగే నిరుద్యోగ భృతి ఏదైతే మేము ఉపాధి అవకాశాలు లేవని ప్రజలు కోరుకుంటున్నారు, నిరుద్యోగ యువతకంతా ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చారు. ఈసారి మేము వస్తే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ కారణాలే.
పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి
అట్లా
నంద్యాల ఏ అభివృద్ధి జరగలేదంటారా?
అభివృద్ధి చేయలేదని చెప్పేదానికి ఏమంది, ఎవరు వచ్చినప్పుడు వాళ్ళ టైంలో వాళ్ళు చేసుకుంటూనే పోతున్నారు. ఇప్పుడు 2014 2019లో నంద్యాలలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసినవి చాలా వరకు ఉన్నాయి. ఈరోజు నంద్యాలలో మెయిన్ రోడ్లన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే నిర్మితమై ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా రోడ్ల విస్తరణ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 2017 టైంలో చాలా చాలా తొందరగా రోడ్లు వెడల్పు చేసి నంద్యాల ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు.
బై ఎలక్షన్స్ మొత్తం డెవలప్.
అలాగే ఇప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకీ కావచ్చు, మీద చాలా వరకు ఇప్పుడు వైఎస్ నగరు, నందమూరి నగరు ఈ స్థలాలలో అప్పట్లో తెలుగుదేశం పార్టీ హయాంలో తీసిపెట్టిన స్థలాలే పేద ప్రజలకు పంచాలని. కాకపోతే ప్రభుత్వాలు మారడం వల్ల వచ్చిన ప్రభుత్వాలు దాన్ని క్యాచ్ చేసుకుని ఇచ్చాయి తప్ప ఆ రోజుల్లో ఖచ్చితంగా ఫారూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడే ఇక్కడ శిల్పానగర్ కానీ, వైఎస్ నగర్ కానీ, నందమూరి నగర్ కానీ ఆ భూములలో ఆ రోజులలోనే వాళ్ళు తీసుకోవడం జరిగింది. కేవలం ప్రభుత్వం మారడం వల్ల ఆ రోజు కొన్ని కారణాల వల్ల లేట్ అవడం వల్ల ప్రభుత్వం మారి ఆ రోజు పట్టాలు ఇచ్చారే తప్ప అవేమి కానే కాదు.
ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు ఏం అందలేదన్న వైసీపీ తరఫు నుంచి, వైసీపీ పార్టీ నుంచి?
సంక్షేమ పథకాలు అందడం లేదనే దానికంటే కూడా 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు జోలించి లాక్కుంటున్నారని చెప్పడమే కరెక్ట్ అవుతుంది. ఈరోజు పక్క రాష్ట్రాల్లో కర్ణాటకలో దాదాపు 12-13 రూపాయలు పెట్రోలు తక్కువ ఉంది. ఇక్కడ మనం అంత పెట్టి పోపించుకున్నామంటే రోజు 100 రూపాయలు పెట్రోల్ వేపించుకుని సంవత్సరానికి 36,000 రూపాయలు మనమే ఇస్తున్నాము. ఇంకా మన జోలించి పోయిందే తప్ప మనకేం రాలేదు కదా. ఇప్పుడు ప్రతి నెల కరెంటు బిల్లులు ఇప్పుడు దాదాపు 7 సార్లు పెంచారు. విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, ఆర్టీసీ ఛార్జీలు అయితే, అలాగే భూముల ధరలు కూడా ఒక మనిషికి సంవత్సరానికి ఒకసారి ఆదాయం పెరిగితే రిజిస్ట్రేషన్ ఛార్జీల పేరుతో సంవత్సరానికి 2 సార్లు భూముల ధరలు పెంచారు. అలాగే ఈరోజు ప్రాపర్టీ ట్యాక్స్, మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ ఏ ఒక్కరు కూడా 6 నెలలకు ఒకసారి వచ్చే ప్రాపర్టీ ట్యాక్స్ సంవత్సరానికి చూసుకుంటే కనుక ప్రతి ఇయరు 15% పెరుగుతూ ఉంది. ఇంక్రీజ్ కావడమే తప్ప డిక్రీజ్ కావడం లేదు ప్రాపర్టీ ట్యాక్సెస్. అలాగే ఇప్పుడు ప్రభుత్వం తెచ్చిన ఒక కొత్త చట్టం వల్ల ఎప్పుడైతే భూముల ధర పెరుగుతుందో, భూముల ధరలు పెరిగిన ప్రతిసారి ఇంటి పన్ను కూడా పెరుగుతూ ఉంది. దీనికి సొల్యూషన్ అంటూ లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి 2 సార్లు భూముల విలువ పెరుగుతుంది. భూమి విలువ పెరిగితే కనుక మన ఇంటి విలువ పెరుగుతుంది. ఇంటి విలువ పెరిగిన ప్రతిసారి ఇంటి పన్ను విలువ కూడా మనం కట్టేది పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రజలకు తెలిసిన రోజున వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. ఏదో ఇప్పటికి సంక్షేమ పథకాలు ఇస్తున్నామని పేరు చెప్తున్నారు తప్ప మన జోలో 10 పెట్టి వెనక నుంచి 100 రూపాయలు తీసుకుంటారు అనేది అయితే వాస్తవం.
ఇక్కడ ఎమ్మెల్యే శిల్ప కానీ ఎంపీ పోచా కానీ వాళ్ళ పనితీరు ఎలా ఉందండి?
కానీ కానీలే మళ్ళా అన్న ఆయన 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 బస్ ఎక్కించా
పనితీరు గురించి మనం ఏం చెప్పడం లేదు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ క్లియర్ కట్ గా గెలవబోతుంది. వారి పనితీరు అనే దానికంటే కూడా
ఇంకా ఉంది.
ఇప్పుడు ముందు ఎలా చేశారు వాళ్ళు?
అంటే ఇప్పుడు ఆడిపోతాడు ఇంటికి
ఏమన్నా కానీ వచ్చి అడగడం కానీ ఏం సమస్యలు కానీ ఏమన్నా చేశారా?
మనం సన్మానం చేస్తే చాలా.
శాశ్వతమైన పనులు అంటూ ఏమి జరగడం లేదని మేము అనుకుంటున్నాము. అది.
ఓకే, thank you అన్న. అన్న మీ పేరు?
నా పేరు అబ్దుల్ సలాం అండి.
అన్న మీరు ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు?
ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఏమిటంటే రవికిషోర్ రెడ్డి గారు ఏం మా ward water problem, road drainage problems ఇవన్నీ క్లియర్ చేశారు కాబట్టి వార్డును చూసి మేము టీడీపీలో గత 28 ఏళ్ళ నుంచి టీడీపీలో ఉంటిమి.
ఎందుకు?
నంద్యాల డెవలప్మెంట్ చూసి నేను వైసీపీలో చేరాము. రవికి బలపరచాలనుకుంటున్నాను.
మీకు సంక్షేమ పథకాలన్నీ ఏమన్నా అందాయా?
నాకైతే ఇప్పటివరకు ఏ పథకం అందలేదు. వాటిలో చాలా మందికి అందాయి. వాలంటరీ వ్యవస్థ చూస్తున్న పనులను చూసి ఆకర్షితులై వైసీపీలో చేరారు.
మీకెందుకు అందలేదన్న?
మేము ఇదివరకు టీడీపీలో ఉంటుంది కదా 28 సంవత్సరాలు.
అందుకని అందలేదా?
అది చెప్పలేము, మాకైతే ఎలిజిబిలిటీ లేదు. అది
ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే గారు అవైలబుల్ ఉన్నారా మీకు? అందుబాటులో ఉన్నారు?
ఎమ్మెల్యే అయితే అందుబాటులో ఉన్నారు, ఫోన్ చేసిన. ఎంపీ గారికి అయితే ఇదివరకు నేను ఫోన్ చేసింది లేదు, ఆయన అయితే కలిసింది లేదు.
మీకైతే అభివృద్ధి జరిగిందంటారా?
వాటర్ అభివృద్ధి బాగా జరిగింది. వాటర్ చాలా ప్రాబ్లం ఉండే, కొత్త పైప్ లైన్ వేసినారు, డ్రైనేజ్ అక్కడక్కడ కల్వర్ట్లు అవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ అయినాయి.
లాస్ట్ ఎన్నికల్లో మీరు ఓటు ఎవరికి వేశారు?
లాస్ట్ అనగాలంటే చెప్తున్నా నేను గత 28 ఏళ్ళ నుంచి టీడీపీలో ఉన్నానని.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
ప్రభుత్వం అంటే అదే సంక్షేమ పథకాలు, పింఛను, అమ్మఒడి, వాళ్ళకు 18,000 వేసి 45 ఏళ్ళు నిండిన స్త్రీలకు బాగానే ఉన్నాయి పథకాలు అయితే.